తూర్పుగోదావరి జిల్లాలోని మోందా తుఫాను ప్రభావిత కేంద్రాల్లో కేంద్ర బృందం పర్యటించింది. కలెక్టర్ కీర్తి చేకూరి ఆధ్వర్యంలో గోపాలపురం మండలం చిట్యాల గ్రామంలో క్షేత్రస్థాయి పరిశీలన జరిపారు. అనంతరం కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శన, వీడియో ఫుటేజ్ పరిశీలించారు. ఆ తర్వాత కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో సంభవించిన తుఫాన్ నష్టం వివరాలను కలెక్టర్ కీర్తి సమగ్రంగా వివరించారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్యనారాయణ అందిస్తారు. గుడ్ మార్నింగ్ సత్యనారాయణ, చెప్పండి.
Good morning Gagana. Montha తుఫాను ప్రభావిత ప్రాంతంలో కేంద్ర బృందం పర్యటన చేసింది. అయితే తూర్పుగోదావరి జిల్లా నష్టాలపై సమీక్ష నిర్వహించారు. Montha తుఫాను కారణంగా జిల్లాలో సంభవించిన నష్టాలను పరిశీలించేందుకు కేంద్ర బృందం నిన్న పర్యటించారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆధ్వర్యంలో పలు నియోజకవర్గాలు కూడా సందర్శించారు. గోపాలపురం మండలం చిట్యాల గ్రామంలో క్షేత్రస్థాయిలో పరిశీలించారు కేంద్ర బృందం సభ్యులు. వ్యవసాయ రైతులు సంక్షేమ శాఖ డైరెక్టర్ పొన్నంస్వామి తదితరులు కూడా ఈ జిల్లా అధికారులు కూడా పాల్గొన్నారు. అయితే కేంద్ర బృందానికి గోపాలపురం వద్ద జిల్లా అధికారులు రాజమహేంద్రవరం చేరుకున్న అనంతరం ఆయా నియోజకవర్గాలు తుఫాను ప్రభావిత సంభవించిన నష్టాలపై సమగ్ర విచారణకు వెళ్లారు. దాంతో పాటుగా వ్యవసాయ ఉద్యానవన శాఖలు భారీగా నష్టం వాటిల్లినట్టు కూడా తెలిపారు. అయితే 17 మండలాల్లో 657 గ్రామాల్లో సుమారు అనేక విధాలుగా నష్టపోయినట్టు కూడా తెలిపారు. అయితే గణనీయంగా జిల్లాలో బిక్కవోలు, అనపర్తి, నిడదవోలు, దేవరపల్లి, గోపాలపురం, తాళ్లపూడి, రంగంపేట పలు మండలాల్లో కూడా అత్యంత ప్రభావితం ఈ Montha తుఫాను ఎక్కువగా ప్రభావితమైందని చెప్పుకోవచ్చు. మొత్తం 31,074 మంది రైతులు ప్రభావితమైన సుమారు 15,665.51 హెక్టార్లో వ్యవసాయ భూమి నష్టపోయిందని అంచనాకు వచ్చారు. దాంతోపాటుగా వరి పంటలు 14,529.73 హెక్టార్లో నష్టం వాటిల్లినట్టు తెలుస్తుంది.
Right, thank you for the update Satyanarayana.
దాంతోపాటుగా.
District administration has taken the steps well in advance to prevent and also to restore the things whatever, I mean, the damage are there. That is appreciated. And we have seen all the destruction of everything, and we'll rightly put in our report for the relief, I mean, the assistance as per the NDRF now.
Think the pre-planning approach, I think mainly whatever in our hands that was restricted, even lives also, except that we should appreciate the director and his team and her team.
Excellent job, very excellent job.